హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా ఈజీగా చాక్లెట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో పాలు మరిగించుకోవాలండి. ఇలా మరిగిన పాలలో మన రుచికి తగినట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత పాలు పాలను మరొకసారి కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఇలా దగ్గరగా మరిగాక ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి యాడ్ చేయాలండి. ఇదైతే ఈ ఎండు కొబ్బరి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంది. కావాలంటే షాప్లో కూడా కొనుక్కోవచ్చు. ఇది ఇప్పుడు ఈ కుడకపొడి మొత్తం మరుగుతున్న పాలల్లో వేసుకోవాలండి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలపాలి. చూడండి, ఇది మొత్తం దగ్గరగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇట్లా వేయగానే మనకైతే దగ్గరగా మరుగుతుందండి. మధ్య మధ్యలో అయితే ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. చూడండి, ఇది కుడక మొత్తం కుడకలోని ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఇట్లా దగ్గరగా మా కలుపుతూ మరగనివ్వాలి, ఉడికించాలి. చూడండి, ఇక్కడ దగ్గరగా అయితే అయింది. ఆయిల్ కూడా మనకి బయటకు వస్తుందండి. చూడండి, మరి దగ్గరగా అయ్యే కొద్దీ మనం కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ మరి దగ్గరగా అయితే వచ్చేసింది. చూడండి, ఆయిల్ కూడా మనకి బయటకైతే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకుందాం. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత ఇలా చూడండి, ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండల్లాగా చేసేసుకోవాలండి. నేనైతే ఈ సైజులో అయితే చేసుకుంటున్నాను. ఇలా ఉండల సైజులో చేసుకోవాలి. అన్నీ అన్నీ ఇలా తయారు చేసుకొని చూడండి, ఇలా అన్నీ ఇలానే తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు బౌల్లో పాలను తీసుకొని స్టవ్ పైన పెట్టాలి. మరో కప్పులో హాఫ్ కప్పు వరకు పాలను తీసుకొని అందులో మనం కోకో పౌడర్ వేయాలండి. కోకో పౌడర్ వేసి బాగా కలపాలి. ఏమాత్రం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పాలల్లో మొత్తం కలిసే వరకు స్పూన్తో ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలిపిన తర్వాత మనం మరుగుతున్నాయి కదండి పాలు, ఆ పాలల్లో అయితే మనం కలుపుతున్న కో కలుపుకున్న కోకో పౌడర్ పాలను కూడా అందులో వేసేయాలి. వేసి ఇందులో ఒక పావు కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నేనైతే షుగరు కూడా వేసాను. ఇప్పుడు ఇక వీటిని బాగా మరగనివ్వాలి, చిక్కగా అయ్యే వరకు మరిగించాలి. తర్వాత ఇందులో టేస్ట్ కోసమని నేనైతే డైరీ మిల్క్ చాక్లెట్ ఒక ఫైవ్ రూపీస్ తీసి వేసానండి. ఇక్కడ చూడండి, చిక్కగా అయింది. డైరీ మిల్క్ చాక్లెట్ వేసాక అయితే చిక్కగా తొందరగా చిక్కబడింది. ఇప్పుడు అది కొంచెం చల్లారాక మనం చాక్లెట్ కోకో పౌడర్ చాక్లెట్ది మరి పాల మిక్సీ ఉంది కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బాల్స్ని అయితే ఇందులో అటు ఇటు మొత్తం దానికి పట్టే విధంగా రెండు వైపులా ముంచుకున్న తర్వాత చాక్లెట్స్లో ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక టూ త్రీ అవర్స్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత చూడండి అన్నీ ఇలా తయారవుతాయండి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో అయితే చాక్లెట్ అయితే coconut chocolate అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.